హాయ్ ఫ్రెండ్స్, మీలో తలకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? అలాంటి ఈ తలకాయ కర్రీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగాల తలకాయ కర్రీ తీసుకొని దాన్ని ఫ్రెష్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకి మంచిగా పట్టించుకోవాలి. ఇట్లా ముందుగానే పీసెస్ అన్నిటికీ మనం ఇట్లా ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టిస్తే ముక్క అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఈ తలకాయ కర్రీ దగ్గు కానీ జలుబు కానీ గొంతు గరగర ఉన్నప్పుడు, జ్వరం ఉన్నప్పుడు తింటే వెంటనే సెట్ అయిపోతుంది అంటారు. హెల్త్కి చాలా మంచిది ఈ సూపు. సో ఇప్పుడు అన్నిటినీ ఇట్లా పట్టించుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మేము వచ్చేసి కుక్కర్లో వేస్తున్నాం. ఈ కుక్కరు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత అందులోకి సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇందాక ఆల్రెడీ మనం ముక్కలకు వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం పోపులో కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ వస్తుంది సూపు. ఇప్పుడు ఇవంతా మంచిగా ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న తలకాయ పీసెస్ అన్నిటినీ ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా గరిటెతోటి ఒకసారి కలుపుకోవాలి. ఇది కర్రీ అడుగంటకుండా ఉండనీకని చెప్పేసి కుక్కర్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఇట్లా వాటర్ పోసేసి పెట్టుకుంటే కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతుంది అడుగంటకుండా. ఇప్పుడు కాసేపు అయ్యాక కాసేపు అయ్యాక మూత తీస్తే ఇందులో వాటర్ ఊరడం స్టార్ట్ అవుతుంది. చూడండి, కింద వాటర్ ఊరుతున్నాయి. ఇది వచ్చేసి మాది ఓల్డ్ మోడల్ కుక్కర్, సో అందుకే కొంచెం ఇరుకిరుకుగా ఉంది. చూడండి, ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం రుచికి సరిపడ కారం, అలాగే రాళ్ళ ఉప్పు వేసేసుకోవాలి. రాళ్ళ పులుసు ఏ కర్రీ అయినా కానీ రాళ్ళ ఉప్పు వాడితే మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి కిందికి మీదికి మొత్తం కలిపేసుకోవాలి. ఇట్లా ఉప్పు కారం కూడా ఒక two to three minutes fry అయిన తర్వాత మిరియాలను దంచి వేసుకోవాలి. తలకాయ కూరలో అసలైన సీక్రెట్ ఇంగ్రీడియంట్ మిరియాలు. ఈ మిరియాల వల్లనే మంచిగా సూప్కి ఘాట్ వచ్చి మంచి టేస్ట్ వస్తుంది, జలుబు అనేది కూడా కంట్రోల్ అవుతుంది. సో ఇందులోకి ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అలాగే ఎసరుకి సరిపడంత వాటర్ వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకుంటే గ్రేవీలోకి ఉప్పు, కారం, మసాలాలన్నీ మంచిగా పడతాయి. సో ఇప్పుడు వెంటనే కుక్కరు విజిల్ పెట్టకుండా కాసేపు ఉడికించుకోవాలి. అట్లా ఉడికించుకోవడం వల్ల ఎసరు అనేది పొంగదు. మనం కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఇట్లా పొంగొచ్చిన తర్వాత మనం ఇప్పుడు విజిల్ పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టి ఉడికించుకుంటే తలకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే subscribe చేసుకోండి.
Thanks for watching.